ఆకాశవాణి ఈరోజు కార్యక్రమంలో జీవితం లిఫ్ట్ కాదు, శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారి కథానిక వింటారు.
1, 2, 3, 4. అబ్బా, ఇంకా 6. ఉష్ ష్, అమ్మా, అమ్మయ్యా, ఎక్కేశా. పైకి ఎక్కి రైలింగ్ పట్టుకొని ఆఖరు మెట్టు మీద ఒక కాలు, బాల్కనీ గచ్చు మీద ఒక కాలు ఆనించి వెనక్కి తల తిప్పి చూశాను. ఇన్ని మెట్లు ఎక్కడమా? ఒక అంతస్తుకు రావడానికి 10 మెట్లు ఎక్కితే 8 అంతస్తులు ఎక్కడానికి ఎన్ని మెట్లు ఎక్కాలి? 40. ఈ అంతస్తుకి ఇది ఆఖరి మెట్టు. అయితే నాలుగో అంతస్తుకి అవసరమా? కింద పోర్షన్ తీసుకుని ఉంటే గేటు దాటి ఇంట్లోకేగా వెళ్ళేది. అమ్మ మొత్తుకుంది. రెండో అంతస్తో మూడో అంతస్తులోనో తీసుకోవచ్చు కదే, మరి ఎనిమిదో అంతస్తేమిటి? బాల్కనీలో నుంచి చూస్తే కళ్ళు తిరగవు అంటూ. వింటేనే అసలు ఎదుటి వాళ్ళు చెప్పేది వినే గుణం ఉండి ఉంటే బతికిలా అయ్యేదా? కింద ఉంటే వచ్చే పోయే వాళ్ల బండి చప్పుడు, చెప్పులు, షూస్ చప్పుడు వినిపిస్తుందని ప్రతి వాళ్ళు ఎవరి అడ్రస్ కావాలన్నా కాలింగ్ బిల్ కొట్టి డిస్టర్బ్ చేస్తారని అమెజాన్ వాడు, ఫ్లిప్కార్ట్ వాడు, జెప్టో వాడు, బిగ్ బాస్కెట్ వాడు వరుసగా బెల్లు కొట్టి సుబ్బారావు ఎక్కడా, మల్లమ్మెక్కడా, పుల్లమ్మ ఎక్కడా అని అడుగుతారనేగా వద్దని ఎనిమిదో అంతస్తు బాల్కనీలో నుంచి వ్యూ బాగా కనిపిస్తుందని కోరి కోరి ఎనిమిదో అంతస్తులో తీసుకుంది. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవా అన్నారు. తప్పదు, అనుభవించాలి. ఆ సమస్యలను మించిన పెద్ద సమస్య తరచూ లిఫ్ట్ ప్రాబ్లం వస్తుంది. ఒకసారి కరెంటు ఉండదు, ఒకసారి పని చెయ్యదు, ఒకసారి స్ట్రక్ అవుతుంది. ఎన్నో ఆశలు పెట్టి భూమి మీద స్వర్గం చూపించి ఆ ప్లాట్స్ అమ్మేసిన బిల్డర్ మళ్లీ కనిపించడు. లిఫ్ట్ పనిచేస్తే బానే ఉంటుంది జీవితం, లిఫ్ట్ పాడైతే తెలుస్తుంది. జీవితం కూడా అంతేగా. వయసు ఉన్నన్నాళ్ళు మెట్టు మీద మెట్టు ఎక్కి ఉన్నత స్థానంలోకి వెళ్లాలని ఆరాటపడింది. చదివింది చాలేవే, వయసు ముదిరిపోతోంది, పెళ్లికి ఒప్పుకో. ఆ మూడు ముళ్ళు వేయించి నా బాధ్యత తీర్చుకుంటా. అమలాపురం అబ్బాయి బాగా చదువుకున్నాడుట, బోలెడు ఆస్తి ఉందిట, అందగాడు కూడా, నువ్వంటే ఇష్టపడుతున్నాడు, ఒప్పుకోకూడదు. అమ్మ ప్రపోజల్స్ అన్నీ ఆవిడ నసగా కొట్టిపారేసింది. అతనికి ఇష్టమైతే చాలా, నాకిష్టం ఉండక్కరలేదా? ఇప్పుడిప్పుడే నా పెళ్లి మాట ఎత్తవద్దని లక్షసార్లు చెప్పాను. ఒక plot, bank balance, Audi car ఇవన్నీ నాకంటూ నా సొంతంగా సమకూర్చుకున్నాక అప్పుడు చేసుకుంటా. అందాక నో పెళ్లి, నో బాధల బందీ. ఏడ్చినట్టుంది. నువ్వు రమ్మన్నప్పుడు వస్తాడా పెళ్లికొడుకు? చిరాకు పడింది తల్లి. రాక చేస్తాడా? నేను కావాలి అనుకుంటే రావాలి. ఎంత అహం! ఆ అహంకారంతోటే జైని కాదనుకుంది.
4 ఏళ్లు ఎంత సహనంతో ఎదురుచూశాడు తన అంగీకారం కోసం. ఇంకా ఎంతకాలం చదువుకుంటావు ధన్య? ఏం చేస్తావు ఆ చదువంతా? విసుగ్గా అడిగాడు ఓసారి. అంత డబ్బు ఏం చేసుకుంటావు అన్నట్టు చదువు ఏం చేసుకుంటావు అని ప్రశ్నిస్తావేంటి జై? జ్ఞానం అనేది తరిగేది కాదు. చిన్నప్పుడు పాట వినలేదు, దొంగల చేతికి దొరకనిది దానము చేసిన తరగనిది, పదుగురిలోన పరువును పెంచి పేరు తెచ్చే పెన్నిధది. మంచిదే. ఇప్పటికే చాంతాడంత పొడుగు డిగ్రీలున్నాయి, మంచి ఉద్యోగం ఉంది, బోలెడంత జ్ఞానం ఉంది. లేనిది కుటుంబం. అది ప్లాన్ చేసుకుందాం ధన్యా ఆశగా అన్నాడు. ఎందుకో అంగీకరించడానికి నా మనసు సహకరించలేదు. ఇంకా ఏదో సాధించాలని degree, post graduation, MBA, PhD, ఇంకా దాహం తీరడం లేదు. నేను ఎక్కడ ఉంటే అక్కడ నా చుట్టూ పుస్తకాలు. ఇంటికి వచ్చి సోఫాలో నా చుట్టూ సిపాయిల్లా కాపలా కాస్తున్నట్టు ఉండే పుస్తకాలు అన్నీ ఒక దగ్గర బొత్తిగా పెట్టి పక్కన కూర్చొని, ఇంటికి వచ్చిన వాళ్ళకి కూర్చోడానికి చోటు లేకుండా ఈ పుస్తకాలు పేర్చేస్తావేంటి? రావడం ఇష్టం లేకపోతే చెప్పొచ్చు కదా విసుక్కునేవాడు. రిఫరెన్స్ కోసం ఇవన్నీ చూస్తున్నాను. అవును, నువ్వు పుస్తకాలు చదవ్వా? అడిగాను. ఏమీ చదవకుండానే ఎంబీఏ పూర్తి చేసి కంపెనీ డైరెక్టర్ అయ్యానా? కాకపోతే ఎంత అవసరమో అంత చదువుతా, నీలాగా తీసేయను అన్నాడు. నేను పురుగులా కనిపిస్తున్నానా పుస్తకాలు తినడానికి? తినడం ఏంటి, నవిలి మింగేస్తున్నావు. సరేలే, ఇదంతా వదిలై, పెళ్ళెప్పుడు చేసుకుందాం నిలదీశాడు. ఆలోచిస్తూ ఉండిపోయాను. పెళ్లి అయ్యాక నేనిలా చుట్టూ పుస్తకాలు పేర్చుకుని కూర్చుంటే సహించే సహనం ఈ మనిషికి లేదు. జై అంటే నాకు చాలా ఇష్టం. ఒక్కరోజు తనతో మాట్లాడకపోయినా నాకు తోచదు. తన ప్రవర్తన, మాట, నడక, హుందాతనం, సంస్కారం అన్నీ బాగుంటాయి. అతన్ని ఇష్టపడని అమ్మాయి ఎవరన్నా ఉంటే అది పిచ్చిదైనా అయి ఉండాలి, గుడ్డిది అయినా అయి ఉండాలి. కాని ఇవి రెండూ కాని నేను అతన్ని ఇష్టపడుతున్నాను. కాని ఎందుకో అతనితో సంసార జీవితం మాత్రం ఊహించలేకపోతున్నాను. అలా అతను ప్రపోజ్ చేయడం, నేను ఆలోచనలతో అంగీకారం అనంగీకారం అనే విషయాల్లో స్పష్టత ఇవ్వకపోవడంతో చూసి చూసి విసుగు పుట్టి హాయిగా పెద్దలు కుదిర్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. కాని స్నేహం మాత్రం మొగలి పువ్వులా పరిమళిస్తూనే ఉంది మా ఇద్దరి మధ్య. తను ఈ ఫ్లాట్ కొనే ముందు ఇక్కడికి తీసుకుని వచ్చి చూపించి ఎలా ఉంది అని అడిగింది. చాలా బాగుంది, కాని 8వ అంతస్తులో కొంటావేంటి? హాయిగా గ్రౌండ్ ఫ్లోర్లో బాగుంటుందిగా. పొరపాటున లిఫ్ట్ పాడైతే? ఎందుకు పాడవుతుంది? ఒకవేళ అయితే రిపేర్ చేయిస్తారు అంది తను. ఎంత తేలిగ్గా అంది. నిట్టూర్చింది. లిఫ్ట్ రిపేర్ అవుతుంది, జీవితం అవుతుందా? 50 దాటాయి. అనుకున్న వాటిలో కొన్ని సాధించింది, కొన్ని కోల్పోయింది. ఆ కోల్పోయిన వాటిలో జై, తన యవ్వనం రెండూ లభించవు. పరాయివాడు అయిపోయిన జై ఎన్నటికీ రాని యవ్వనం.
ఈ రెంటితో మంచి జీవితాన్ని కూడా కోల్పోయింది. జై ఇప్పుడు తన మీద జాలి కురిపిస్తాడు. ఎందుకిలా చేసుకున్నావు జీవితం? నాకర్థం అవడం లేదు. ఒక్కటే జీవితం ధన్య. ఆశలు ఉండొచ్చు. మనిషి అన్నాక ఆశ లేకుండా ఎవరూ జీవించరు. కాని ఆ ఆశ సహేతుకంగా ఉండాలి, ప్రాక్టికాలిటీగా ఉండాలి. ధన్య, నిన్నిలా చూస్తుంటే బాధగా ఉంది. పెళ్లి చేసుకో, ఇప్పటికీ మించిపోలేదు. నేను చూడనా సంబంధాలు? నీలాంటి అబ్బాయిని చూస్తావా? నవ్వాను. నాకన్నా మంచివాడు, అందగాడు, డబ్బున్నవాడు వస్తాడు. కాని అతను నువ్వు కాదుగా. జై మాట్లాడలేదు. మౌనంగా వీపు మీద చేత్తో నిమిరాడు. ఆ స్పర్శలో కొండంత అభయం. చాలు, నీకు ఏం కావాలన్నా నేనున్నాను అని అభయం ఇచ్చే స్నేహితుడికన్నా ఏం కావాలి? మేడం, లిఫ్ట్ పనిచేస్తోంది, రండి. తన పక్క ప్లాట్ కుర్రాడు రవి లిఫ్ట్ డోర్ ఓపెన్ చేశాడు. ఆయాసపడుతూ thanks చెప్పి లిఫ్టులోకి నడిచింది. లిఫ్టు అయినా జీవితమైనా రిపేర్ చేసుకోవచ్చు కదా అనుకుంది నాలుగో అంతస్తులో దిగుతూ.
ఇంతవరకు మీరు జీవితం లిఫ్ట్ కాదు శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారి కథానిక విన్నారు. చదివినవారు టి రమాదేవి. నిర్వహణ శ్రీమతి నిహారా కానేటి. ఈ కార్యక్రమం ఆకాశవాణి.